హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఎండ ఏమో ఫుల్గా ఉంది. ఎండ మీరు చూడండి ఒకసారి, నలభై రెండు డిగ్రీల ఎండ వాంచుంది ఈరోజు అయితే ఎండ. అది మేము ఈరోజు ఎండలోనే చేస్తున్నాం పని. ఓకే, వీడియోలోకి వెళ్దాం. Welcome to M B constructions work. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారని కోరుకుంటున్నా. మేమైతే ఈరోజు బిల్డింగ్ పైన ప్యాట్పిట్ గోడలు కడుతున్నాం. నాలుగు ఇంచుల గోడలు, హైట్ వచ్చేసి మూడు అడుగుల మూడు ఇంచులు. దీని మీద మళ్ళీ కాంక్రీట్ బెడ్ వస్తుంది మూడు ఇంచులు, మొత్తం మూడున్నర ఇంచు మూడున్నర అడుగులు వస్తుంది గోడ. ఇక ఈ ప్యాట్పిట్కి ఏమో మధ్యలో దిమ్మలు వేయాల్సిందే గ్యారంటీగా, లేకపోతే గోడ వాలిపోతుంది. పది అడుగులు ఒకసారి ఒక చోటన్నా వేయాలి దిమ్మలు, క్రాకులు కూడా రాదు. దిమ్మ కంపల్సరీ వేయండి ఫ్రెండ్స్ మీరు కూడా మీ పని దగ్గర. కాంక్రీట్ అయితే వేసేసాము, మూడు ఇంచుల కాంక్రీటు. సో ఎలా ఉంది ఫ్రెండ్స్ మా వర్క్? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Thanks for watching.